ేవంత్ రెడ్డిపై అనుచిత వాఖ్యాలు చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంగళవారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ సౌరస్థాలో జాతీయ రహదారిపై చెన్నూర్ మాజీ ఎమ్మెల్యే చేశారు రేవంత్ వ్యాఖ్యలు నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంగళవారం హాజీపూర్ మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ రహదారిపై చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాలకసుమన్ బొమ్మను దాహనం చేశారు అంతకుముందు ఆయన చిత్రపటానికి చెప్పుల దండ వేసి నిరసన తెలిపారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట రవి మాట్లాడుతూ నోరు అదుపులో పెట్టుకోవాలని లేని పక్షంలో జిల్లాలో తిరగనివ్వబోమని హెచ్చరించారు మదంతో మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డికి బాలక సుమన్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు లేదంటే తెలంగాణ ప్రజలే బాల్కసుమన్ ని తరిమి కొడతారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు

जय कांग्रेस जय कांग्रेस जय जय कांग्रेस! रोहित रेड्डीकर नायकत्व रोम रेड्डर नायक सगर अवर नायकत्वसगर अवर नायक जय कमलर नायकत्व जय कमलर नायक तो राहुल गांधीगर नायकत्व राहुल गांधीगर नायकत्व पलक किन बालका सुमन नाउ दम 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 ఏదైతే నిన్న మంచిర్యాల జిల్లా కేంద్రంలో టీఆర్ఎస్ పార్లమెంటరీ స్థాయి సన్నాహక సమావేశంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ గారు ఈ జిల్లా అధ్యక్షులు మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది దానికి నిరసనగా ఈరోజు మంచాల నియోజకవర్గంలోని ఆజిపూర్ మండల కేంద్రంలో పెద్దలు మంచాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు విధంగా డిసిసి అధ్యక్షులు సురేఖ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది ఏదైతే బల్కసుమన్ గారు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే బహిరంగంగా దాన్ని బహిరంగ క్షమాపణ చెప్పాలి ఆ వ్యాఖ్యలను వెనికి తీసుకోవాలి ఏదైతే ఈ తెలంగాణ ప్రజలు తొమ్మిదిన్నర సంవత్సరాలు మీకు అధికారాన్ని ఇచ్చినప్పుడు తెలంగాణ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలు కానండి వారి యొక్క అవసరాలను కానీ గుర్తించి వారికి వారి అవసరాలను తీర్చలేరు వారి ఆకాంక్షలను నెరవేర్చలేరు కానీ ఈరోజు మీరు అధికారం కోల్పోయి అరవై రోజులు అవుతుంది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఏర్పడింది రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలిస్తుంటే మీరు ఓర్వలేక మతిస్థిమితం లేక ఈరోజు అనిత వ్యాఖ్యలు చేస్తూ ఏదైతే అరవై రోజులు రేపటికి అరవై రోజులు వస్తుంది ప్రతి శాఖలో మీరు చేసిన అన్యాయాన్ని గుర్తించి అన్యాయాన్ని గుర్తించి వాటిపైన చర్యలు తీసుకుంటూ అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజలకు ఏ రకంగా సుపరిపాలన అందించాలి బడుగు బలహీన వర్గాలకు ఎస్సీలకు బీసీలకు అందరికీ ఏ రకంగా అయితే న్యాయం చేరుతుందో ఆ రకంగా అధ్యయనం చేస్తూ ఈ అరవై రోజుల పరిపాలన కూడా ముందుకు సాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి పైన మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అధికారాన్ని ఇచ్చినప్పుడు ప్రజల కోసం ఆలోచించలేదు ఈ రోజు ప్రజలు మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు ఆ ప్రతిపక్ష పాత్రైనా మీరు సమర్థవంతంగా పోషించి ఈ ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తుందో వీరి యొక్క వాళ్ళ పరిపాలనతో పాటు ఏమన్నా లోపాలున్నా కూడా సూచనలు చేయండి అవసరాలను గుర్తించి ప్రతిపక్ష పాత్రను పోషించండి మీలాగా ప్రతిపక్ష నాయకుల గొంతు కోసి పార్టీలో కలుపుకోవడం కానివ్వండి అసెంబ్లీలో మాట్లాడకుండా చేయడం కానివ్వండి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చేయడం లేదు మీకు ఎంత సమయం కావాలో మీరు అంత సమయం ప్రజల కోసం కొట్లాడండి అని మీకు సమయం ఇచ్చినా కూడా మీరు వేదికల మీ టిఆర్ఎస్ మీటింగ్ల దగ్గర మీరు సన్నాహ సమావేశాలు ఈ ప్రభుత్వం పైన ఈ ముఖ్యమంత్రి పైన అచిత వ్యాఖ్యలు చేస్తున్నారు దీనికి ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు మతి స్థిమితం లేకుండా మాట్లాడకండి ఈ ప్రతిపక్ష పాత్రనైనా సమర్థవంతంగా పోషిస్తారని మేము ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెట్టిన ప్రజలకు మీరు న్యాయం చేయండి తప్ప లేకుంటే వచ్చే ఎలక్షన్లో ఆయనంత ప్రతిపక్ష పాత్ర కూడా లేదు మీ ఇళ్ళకే పరిమితం చేసి ఇళ్ళలో కూర్చోబెడతారు కానీ మీరు ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తున్నారు ఇలాంటి మాటలు అనిచిత వాక్యాలు చేస్తే మీరు తొమ్మిది నమస్ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ప్రజలకు న్యాయం చేయకుండా అధికారం కోసం మీ అంగులు ఆర్భాటాల కోసం మీ ఆస్తులు పూడబట్టుకోవడం కోసం పనిచేశారు దాన్ని ఒకవైపుగా నిరూపిస్తున్న రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఈ రకంగా అరవై రోజులే అవుతుంది ఆరు ఆరు నెలలు అరవై నెలలు కాలేదు పరిపాలన సాగించబట్టి ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో రెండు అమలు చేశారు నిన్న కూడా రెండు మళ్ళీ అమలు చేశారు ఇంకా రెండు గ్యారంటీలు మాత్రమే మిగిలి ఉన్నాయి మీలాగా మాట ఇచ్చి తప్పలేదు వంద రోజులు టైం కావాలని అడిగారు వంద రోజుల్లో అరవై రోజుల్లో నాలుగు గ్యారంటీలు పూర్తి చేశారు ఇంకా రెండు గ్యారంటీలు మాత్రమే ఉన్నాయి ఖచ్చితంగా మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకుంటే జిల్లా సరిహద్దుకు రావు బిడ్డ సుమన్ గుర్తుపెట్టుకో ఈ జిల్లా సరిహద్దులో అడుగు పెడితే క్షమాపణ చెప్పకుంటే నీ సొంత జిల్లా అనే నీ కోరుట్లకు తరిమి కొట్టారాక ఈ మంచాల జిల్లా ప్రజలు నీ వెనుకుండి నీ బట్టలు తరిమి కొడతారని చెప్పుకుందాం ఇంకొకసారి ఇలాంటి వాక్యాలు చేసి మాట్లాడితే ప్రజల కోసం కొట్లాడు ప్రజల మధ్యలో ఉండు అంతేగాని అనుచిత వాక్యాలు చేసి ఏదో అంగు ఆర్భాటాలు చూపిస్తామంటే నడవదు ఇంకా నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు పాలకపక్షంలో లేవు గుర్తుపెట్టుకో మీలాగా కేసులు పెట్టి మేము తొక్కేయాలని చూడము ప్రజల అవసరాలను మీరు ఏమన్నా మాట్లాడి మాకు సూచనలు చేస్తే దానికి తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు చెన్నూరులో ఉన్నప్పుడు ప్రజలను ఎలా తొక్కిరు ఎలాంటి అక్రమాలు చేసిరు ఎలాంటి సెటిల్మెంట్లు చేసిరు అందరికీ తెలుసు అవన్నీ బయటపడతాయి మేమిప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తున్నాం మీరు చేసిన తప్పులను గుర్తించి మిమ్మల్ని జైలుకి వంచే పరిస్థితి వస్తుంది అది త్వరలోనే ముందు ఉన్నది బిడ్డ కేసీఆర్ని ఎవరు కాపాడలేరు కేసీఆర్ పెంపుడు కుక్కను నువ్వు నిన్నవడి కాపాడుతారు రా బాటకాసుమన్ గుర్తుపెట్టుకో ఇంకొకసారి ఈ అణుచిత వ్యాఖ్యలు చేస్తే చూసుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ ప్రజలు అభిమానులు నిన్ను తరిమి కొడతారని చెప్పి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా ఈ రోజు రాజపేరి మండల కేంద్రం మంత్రి హెచ్చరిస్తాను వెంటనే బహిరంగ క్షమాపణ కోరకుంటే నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఏదైతే నిన్న మీటింగ్ లో సుమన్ గారు అత్యక్ష రహితంగా అతనికి రోజు విధంగా మాట్లాడడం చాలా తప్పు మరి రేవంత్ రెడ్డి గారి మీద ఇలాంటి మాటలు మాట్లాడడం తగదు ఓడిపోయి లేని స్థితిలో అంటే గచ్చత్రం లేని స్థితిలో ఇలా మాట్లాడడం మాత్రం అది మంచి పద్ధతి కాదు అదే దానికి తగ్గ పరిణామం మా ఆజీపూర్ మండల్లో మధ్య కాన్సరెన్సీలో అతను ఎక్కడ తిరిగినా కానీ అక్కడ మా కార్యకర్తలు మేము అందరం దాన్ని అడ్డగించి దానిపైన అతన్ని తిరిగి కూడా చేస్తామని మేము కోరుకుంటున్నాము అదే విధంగా ఇలాంటి శోచనీయమైన మాటలు మాట్లాడితే మంచిగుండదని మేము హెచ్చరిస్తాం జరిగిన మీటింగ్లో బాలకృష్ణ గారు అసభ్య పదకాలంతో ఒక రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం తాజాలదు ఆయనకు తగ్గినది కాదు ఎందుకంటే ఈరోజు గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అరవై రోజులు కాలేదు వీరు చేస్తున్న స్కీములు ఆల్రెడీ ఉచిత భూ సౌకర్యము హాస్పిటల్లో పది లక్షల వరకు ఉచితము ఇంకా రాను రాను గ్యాస్ సిలిండర్ కానీ అని మరియు ఉచిత విద్యుత్ ఇచ్చే పరిష్కారంలో పోతున్నాయి నేను అడుగుతున్న ఒకటే ఇవాళ మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచిన స్కీంలే తప్పితే టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచినాక మీరు కనీసము రుణమాఫీ కూడా చేయలేని ప్రభుత్వం ఒక ఐదేళ్ల పాలనలో మీరు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చుకోలేదు కనీసం అట్లాంటి ప్రభుత్వం మీరు అయి ఉండి ఈ రోజు గెలిచిన అరవై రోజులు కాలే ఏ స్కీమ్లు ఏమైనాయి ఏమైనా అడగడం మీకు తగదు కాదు మీరు బాగా నిరుత్సాహంలో ఉన్నారు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కనుమరిగే స్థితిలో ఉన్నది కనుక మీరు నిరుత్సాహంతో మాట్లాడుతున్నారు బిడ్డ మీరు ఇట్లా మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఎవరు ఒప్పుకోరు మీ ఒళ్ళు దగ్గరంచుకొని మాట్లాడాలని ఆదిపూర్ మండల తరఫున